హలో, చెప్పరా. ఓకే, సెట్ అయిందా ఇంటర్వ్యూ? ఏంది పొద్దున్న ఎనిమిది గంటలకు ఇంటర్వ్యూనా? అంత పొద్దున్న ఇంటర్వ్యూ ఏందిరా? ఇంటర్వ్యూ చేసేటాడు ఆఫీస్లోనే వండుకుంటాడా ఏంది? ఓ, జనరల్ సాఫ్ట్వేర్ టైమింగ్సే అట్లుంటాయా? అందుకేనా ఎంత ఎర్లీ మార్నింగ్ ఎయిట్ థర్టీకి లేస్తే కూడా మన సాఫ్ట్వేర్ రమేష్ గాడు ఆఫీస్ ఒకటి నాకు ఒక్కసారి కూడా కనిపించలే. సరే, పొద్దున్న ఎయిట్ ఓ క్లాక్ షార్ప్ వస్తా, ఆఫీస్లో కలుద్దాం. పప్పుచారులో కొంచెం ఉప్పు తక్కువైంది కానీ లేకుంటే ఇంకా సూపర్ ఉంటుండే. అమ్మో, రేపు ఎనిమిది గంటలకే ఇంటర్వ్యూ కదా, తొందరగా వండుకోవాలి. ఎనిమిది గంటలకు ఇంటర్వ్యూ, రెండు గంటలు మన జర్నీ. సో పొద్దున ఐదు గంటలకు అలారం పెట్టుకొని లేస్తే సిక్స్ వరకు బస్ ఎక్కితే కూడా ఎయిట్ ఓ క్లాక్ షార్ప్ వెళ్ళిపోవచ్చు. అరే, రవిగాడు ఏదో రీల్ పంపినట్టున్నాడు.
Let's go.
Doom scrolling? Time పదకొండా అంటే గంటన్నరకించి నేను మైండ్లెస్గా స్క్రోల్ చేస్తూనే ఉన్నానా? ఛీ, దీన్నేనేమో doom scroling అంటారు. ఇప్పటికన్నా ఫోన్ పక్కన పడేసి పనుకోలేదనుకో, రేపు ఇంటర్వ్యూలో నిద్ర పోవాల్సి వస్తుంది. టైం పదకొండున్నర అయిందా? టెన్షన్తో నిద్ర పట్టి సస్తలేదు. ఛీ, పొద్దున్నే ఐదు గంటలకు లేవాలన్న టెన్షన్లో మైండ్ నిద్ర కూడా మర్చిపోయినట్టుంది. ఆరైందా? ఈ అలారం ఏమో మోగలేదు. బస్సు ఆపరా, వస్తున్నా. ఆపురా, ఆపు ఆపు. ఛీ, ఇదంతా కలనా? టైం ఒకటిన్నరనే అయింది. ఛీ.
అలారం వస్తుందిరా, లేవు. బా నాలుగే అయిందా? ఎందుకో అలారం పెడితే చాలు ఆ రోజు అలారం మోగుతున్నట్టే ఉంటుంది, నిద్రనే పట్టదు. అలారం కాదులేరా, పండుకో. ఉమ్. అలారం రింగ్ టోన్ ఇది కాదు కదా. ఆ, ఐదున్నర అయిందా? ఐదున్నర అయిందంటే అర్ధ గంటలు రెడీ ఆఫీస్కి పోవాలి. వస్తున్నారా రే బస్సు?
చివరికి నా పని కోతి ఉపవాసంలానే అయింది. అక్కడ కోతి ఉపవాసం ఉండలేదు, ఇక్కడ నేను నిద్రపోలేదు. కనీసం మీరు సబ్స్క్రైబ్ అయినా చేసుకోండి.